అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. తెలుగు ప్రేక్షకులారా, సినిమాని పండగలా జరుపుకునే మనమంతా ఈరోజు ఒక సినిమా గురించి కాదు, ఒక సునామీ గురించి మాట్లాడబోతున్నాం. ఈరోజు మన మాటల్లో ఉండే శబ్దం, మన గుండెల్లో ఉన్న ఆవేదన, మన హృదయంలో ఉన్న ఉత్సాహం, ఇవన్నీ కలిపితే ఒకే మాట, akhanda 2 రిలీజ్ వాయిదా. అంటే నిజానికి ఇది ఒక వార్త కాదు, ఇది మన హృదయంలో పడ్డ ఒక బరువు, ఒక నిరాశ, కానీ అదే సమయంలో ఒక ఆశ కూడా. బాలయ్య గారు BoyapatiSreenu కాంబినేషన్ అంటే మామూలు కాదు. ఇద్దరూ కలిసి పనిచేస్తే అది సినిమా కాదు, అది ఒక యుద్ధం, అది తాండవం. అఖండ మొదటి భాగం చూసిన వారు చెప్తారు, సినిమా కాదది, అది దేవుడి కోపం. ఎంత పవర్ ఉన్న సినిమాల్లో ఇప్పుడు రెండో భాగం వస్తుంది అంటే ప్రేక్షకుల గుండెల్లో ఏం జరుగుతుందో ఊహించండి. akhanda 2 teaser వచ్చిన రోజు యూట్యూబ్లో ప్లే బటన్ నొక్కిన తర్వాత మొత్తం తెలుగు ఇంటర్నెట్ మొత్తంలో ఒకటే ఒక్క డైలాగ్, ఇది మళ్ళీ మొదలైంది, తాండవం మళ్ళీ మొదలైంది. ఓం నమః శివాయ మోగిన క్షణం స్క్రీన్ కదిలింది కాదు, మన గుండె కదిలింది. బాలయ్య గారి ఆ కళ్ళు ఎర్రగా మెరిసినప్పుడు ఆ కళ్ళల్లో కూడా నీరు కాదు, పవర్ మెరిసింది. టికెట్లు ఓపెన్ అయ్యాయి. ఇంకా కొద్దిసేపట్లో హౌస్ఫుల్. తెలుగు ప్రజల ప్రేమకు హద్దులు లేవు. బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి ఉంటే చాలు. కొందరు బ్రేక్ఫాస్ట్ మానేశారు, కొందరు ఉద్యోగంలో ఫోన్ దాచుకుని మరీ బుక్ చేశారు, కొందరు నెట్ లోడింగ్ కోసం టెర్రస్కి వెళ్ళారు, కొందరు మూడు థియేటర్లలో అనేక షోలు బుక్ చేశారు. ఇలా టికెట్లు వేల వేలుగా అమ్ముడైపోయాయి. రాత్రి షోలకు, మార్నింగ్ షోలకు, బెనిఫిట్ షోలకు పేజ్ ఓపెన్ చేసేసరికి సోల్డ్ అవుట్. ఈ ఉత్సాహం, ఈ వేడి వేరే లెవెల్. ఇది బాలయ్య గారికే దక్కే స్థాయి. ఎప్పుడు పండగ జరుపుకునే మన ప్రజల గుండెల్లో ఒక నిమిషపు నిశ్శబ్దం. సినిమా రిలీజ్కు గంటలు మాత్రమే ఉండగా ఒకే ఒక అశుభ వార్త, akhanda 2 విడుదల వాయిదా. ఇదొక సాధారణ వార్త కాదు, ఇదొక పెద్ద మనోవేదన. ప్రేక్షకుల హృదయం ఆ క్షణం ఏమనిపించిందంటే, హాల్కి వెళ్ళడానికి సిద్ధమయ్యాం, సినిమా రద్దయింది. పిల్లలకు చెప్పడానికి మాటలు రావటం లేదు, సెలవు తీసుకున్నాం, ప్రయాణం ప్లాన్ చేసుకున్నాం, ఇప్పుడు ఏం చేయాలి? పెట్రోల్ పోసుకుని హాల్కి వచ్చేసాం. బయట తెలిసింది. ఒక్క లైన్లో చెప్పాలంటే ప్రేక్షకులు ముద్దుగా కాపాడుకుంటున్న పండగ చివరి నిమిషంలో రద్దయింది. ఇది బాధ కాకుండా ఇంకేంటి? ఇప్పుడు అసలు విషయానికి వస్తే akhanda 2 సినిమాకి వచ్చిన రివ్యూలు ఇప్పటికే సోషల్ మీడియాలో ఉన్నాయి. పబ్లిక్ ఏమంటుంది నిజాయితీగా మొత్తం ఇక్కడ చెప్పేస్తాను.
పాజిటివ్ పాయింట్లు, ప్రేక్షకులు ఆకాశానికి ఎత్తేసిన భాగాలు, బాలయ్య గారి స్క్రీన్ పర్ఫెక్షన్, థియేటర్లో భూకంపం. బాలయ్య స్క్రీన్ మీద కనిపించిన క్షణం హౌస్ఫుల్ కేకలు. ఇదే ఇదే మేము కోరుకున్నది, అఘోరా స్వరూపం ఇదే అంటూ ప్రేక్షకులు లేచి చప్పట్లు కొడుతున్నారు. అతడి body language, dialogue delivery, power అది మానవ పరిమితి కాదు, అది దైవ సమాన తీవ్రత. BoyapatiSreenu స్టైల్ యాక్షన్ హింస కాదు, కళ. ఏ ఫైట్ అయినా ఎన్నిసార్లు చూసినా విసుగురాదు. బోయపాటి గారి ఫైట్ అంటే ఫ్రేమ్లో రక్తం మాత్రమే కాదు, రగిలే భావోద్వేగం. ఇక్కడ కూడా అదేనండి. ప్రతి పంచ్, ప్రతి కొట్లో మనసులో మాస్ ఎనర్జీ పెల్లుబికింది. ఇంటర్వెల్ బ్లాక్ తెలుగు సినిమాలో మైలురాయి, అఖండ వచ్చేశాడు అని బాలయ్య డైలాగ్ చెప్పే సీన్ వరకు ప్రేక్షకులు కూర్చొనే ఉన్నారు. అయితే ఆ సీన్ వచ్చిన వెంటనే థియేటర్ మొత్తం లేచి నుంచుంది. ఇవన్నీ చూసేందుకు మా జన్మధన్యమైంది, అదే అదే మా బాలయ్య అని కొంతమంది అరుస్తున్నారు. ఇంటర్వెల్ బ్లాక్ అద్భుతం కాదు, అపార శక్తి. థమన్ బీజిఎం, రక్తం మరిగించే శబ్దం, అదే డ్రమ్, అదే శంఖం, అదే శివ శబ్దం మొత్తం థియేటర్లో కదిలిపోయేలా చేసింది. ఇక్కడ బీజిఎం అనేది సంగీతం కాదు, పోరు శంఖారావం. ఇప్పుడు నిజాయితీగా చెప్తాను, మైనస్ పాయింట్లు కూడా ఉన్నాయి. కొంతమంది ప్రేక్షకులు ఇలా చెప్తున్నారు, కథ బలహీనంగా ఉంది, మొదటి అఖండ సినిమా మాదిరిగా పటిష్టంగా కథనం లేదు, స్టోరీ కొంచెం పాతగా అని చాలామంది అంటున్నారు. స్క్రీన్ ప్లే కొన్ని చోట్ల కూల్ అయిపోయింది, కొన్ని సీన్లు లాగింగ్ అనిపించాయి, వేగం తగ్గిన క్షణంలో ఇంపాక్ట్ తగ్గింది, విలన పాత్ర బలహీనంగా ఉంది. ప్రేక్షకులు ఇలా అంటున్నారు, బాలయ్యకి సరిపోయే విలన్ రాలేదు, బలమైన ప్రతినాయకుడు ఉంటే సినిమా మరింత ఎదిగేది, భావోద్వేగాలు కొద్దిగా ఫోర్స్ చేస్తున్నట్లున్నాయి, కొన్ని ఎమోషన్ సీన్లలో కనెక్ట్ పర్వాలేదు, కానీ అద్భుతం అనిపించే లెవెల్కు రాలేదు. రెండో భాగం తగ్గింది, అంతటి తర్వాత ఫేస్ తగ్గినట్లు అనిపించిందని కొందరు చెప్తున్నారు. ఇది మొత్తం పబ్లిక్ ఒకే మాట అంటుంది, బాలయ్య స్క్రీన్ మీద కనిపించినప్పుడు మిగతా మైనస్ అన్నీ పక్కన పెట్టేశాం. ఇదో తెలుగు ప్రజల స్టైల్, పవర్ను పవర్తోనే చూస్తారు. అఖండం ఆగదు సార్, ఓపిక పట్టండి, అది రావాల్సిందే. వాయిదా వేయొచ్చు, కానీ బాలయ్య రౌద్రం వాయిదా కాదు సార్. పబ్లిక్లో ఒకే ఒక కోరిక, తెర తెరుచుకో, అఖండం అడుగు పెట్టాలి. ఈసారి రాగానే తెలుగు సినిమా చరిత్ర మరోసారి శివతాండం చూస్తుంది. ప్రేక్షకుల నమ్మకం అంటే దేవుడే. ఆ నమ్మకాన్ని akhanda 2 నిలబెట్టాలి. పర్వతాలు నిలబెట్టినా, గాలులు తాకినా అఖండం చివరకు థియేటర్లో గర్జిస్తుంది. ఈ వాయిదా నిరాశ కాదు, ఇది తుఫాన్, ముందు నిశ్శబ్దం మాత్రమే. ప్రేక్షకుల హృదయాన్ని తాకే చివరి మాట చెప్పనా?
ప్రేక్షకులారా, మీ ఫేమ్ను, మీ ఓపిక, మీ ఆశ అఖండం లాంటి సినిమా వెన్నుతట్టి నిలబడే శక్తి. సినిమా వాయిదా పడింది, కానీ మీ ప్రేమ తగ్గలేదు. ఇది అంతం కాదు, ఇది ప్రారంభం. మీ అరుపులు, మీ చప్పట్లు, మీ టైగర్ ఎనర్జీ మరోసారి థియేటర్లో వినిపించబోతుంది. ఎందుకంటే అఖండం ఆగదు, తాండవం ఆగదు, బాలయ్య గారి దివ్యశక్తికి ఎప్పుడూ తగ్గదు. జై తెలుగు సినిమా, జై బాలయ్య. ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు త్వరగా చేరుతుంది. ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. సదా మీ సేవలో లైఫ్ సీక్రెట్ సిక్స్టీ నైన్. స్వస్తి.